వెరీ లోగా ఉందండి వాయిస్, బ్రేక్ఫాస్ట్ చేసినట్లేదు అందరూ కూడా. Very good morning.
Good morning sir.
Right, okay, some better. Right, okay. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. వన్స్ అగైన్ ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మేము ఇక్కడికి రావడానికి చాలా పెద్ద ఇది ఉంది. దాని గురించి యాక్చువల్గా ఎవరైనా సరే సైబర్ క్రైమ్ బారిన పడిన తర్వాత వాళ్ళు దాని నుంచి బయటపడడానికి ఉన్నటువంటి సోర్సెస్ మన దగ్గర ఏదైతే ఉన్నాయో అవి ఏ రకంగా చూసినా కానీ చాలా చాలా తక్కువగా ఉన్నాయి. ఏ రకంగా చూసినా, ఎందుకంటే నిమిషాల్లో డబ్బులు పోగొట్టుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ డబ్బులు కరెన్సీతో పాటు ఆ డబ్బులు దేశాలు విదేశాలు కూడా దాటి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి మనం రికవరీ చేయడం అనేది అసంభవం అయిపోతుంది. కానీ దాన్ని కట్టడి చేయాలి అంటే ఏం చేయాలి, దాన్ని కట్టడి చేయాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో Minister of Home Affairs Delhi ఏదైతే ఉందో, హోమ్ అఫైర్స్ ఏదైతే ఉందో వాళ్ళు నిర్వహించినటువంటి ఒక ప్రోగ్రామ్ని బట్టి బేస్ చేసుకొని ఇప్పుడు ఈ నెల మొత్తం అక్టోబర్ నెల మొత్తాన్ని కూడా సైబర్ అవేర్నెస్ మంత్ అని చెప్పేసి అనౌన్స్ చేస్తూ ఇండియా మొత్తం మీద కొన్ని వేల లక్షల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉండడానికి ఈ సైబర్ అవేర్నెస్ మంత్ క్రియేట్ చేసి అందరికీ అవేర్నెస్ కల్పించడం అనేది ఒక ఎజెండా కింద పెట్టుకొని ఇండియా మొత్తం కూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే prevention than better than cure, అంటే జరగకుండా మనం జాగ్రత్త పడడమే చాలా మంచిది. ఆ ఉద్దేశంతో అందరినీ కూడా ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. Right, okay. ఇక్కడ అందరూ కూడా స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారా? స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారా? Right, okay. మరి ఎంతమంది సెక్యూర్గా ఉన్నారో నాకు తెలియదు. రైట్, ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారా? Oh great. Facebook? Right, okay. ఈ మధ్య కాలంలో ఎవరైనా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిస్తే డిస్కస్ చేసుకునేదంటే నీకెంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, నాకెంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, అంతేనా? కరెక్టే నేను చెప్పింది అంతే కదా? Right, okay. ఆ ఫాలోవర్స్ మోజున పడి ఎక్కువ శాతం ఏం చేస్తున్నారంటే మీకు తెలియని ఫ్రెండ్స్ని కూడా మీరు పర్మిషన్ ఇస్తున్నారు. ఎస్పెషల్లీ లేడీస్కి చెప్పేది ఏంటంటే ఏదో ఒక అమ్మాయి బొమ్మను పెట్టి మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ అడుగుతారు, ఆ ఫాలోవర్స్ పెరుగుతారనే ఉద్దేశంతో టక్కంట దాన్ని ఏం చేస్తారు, యాక్సెప్ట్ చేస్తారు. మీకు ఎంతవరకు తెలుసు? మీ ఫ్రెండా, మీ బంధువుల్లో తెలిసిన అమ్మాయా, మీకు తెలిసిన లేడీసా? కాదు. మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ ఇచ్చారు అంటే మీకు తెలిసిన వ్యక్తులు అయి ఉండాలి, కానీ అన్నోన్ పర్సన్కి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ ఇవ్వవద్దు.
తగిన జాగ్రత్తలు పాటించండి. ఎట్టి పరిస్థితులు మీకు తెలియని వ్యక్తులు, అపరిచితులకి మాత్రం అఫ్ కోర్స్ అది లేడీస్ బొమ్మలు అయి ఉండొచ్చు, కానీ మీకు తెలిసినట్టుగా వాళ్ళు లేడీస్ అయి ఉండరు. వాళ్ళు కావాలని ఆ ఇమేజ్ మాత్రమే మారుస్తారు, అంతే తప్ప అదర్వైజ్ దమ్ సార్ వస్తున్నారా? అదర్వైజ్ అంతకు మించి వాళ్ళు కరెక్ట్గా ఒరిజినల్గా మీ ఫ్రెండో, మీకు తెలిసిన వాళ్ళు, మీకు పరిచయస్తులు అయి ఉండరు. దాన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత, మీరు తెలిసిన తర్వాతనే మీరు దాన్ని అలౌ చేయండి. అన్నెసరిగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి అలౌ చేయొద్దు. ఇది మా సైడ్ నుంచి ఇది ఒక పాయింట్. రెండవది, ఇక్కడ చాలామంది ఈ మధ్యకాలంలో ఫ్రీగా కొత్త సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. ఏమి యాప్ అది? అందరికీ తెలుసు, ఐబొమ్మ. ఐబొమ్మ అనేది ఎక్కువ వినిపించింది నాకు. ఒక అతను చెప్పాడు మూవీ రూల్స్ అని. Right, okay. ఎంతమంది ఐబొమ్మ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు? Raise your hands. Website, okay, website, okay. ఎంతమంది అందరు డౌన్లోడ్ చేసుకున్నారా? ఎక్కడ ఏదో మొహమాటం కొద్దీ అక్కడ చెప్తున్నారు. Right, okay. లేటెస్ట్గా వచ్చేటటువంటి మూవీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తక్కువ టైంలో, అంటే 2 రోజుల్లో, ఒక రోజుల్లోనే రిలీజ్ చేసేదే iBomma app website. Okay, right. ఆ సైట్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక్కసారి రిమెంబర్ చేసుకోండి. సైట్ డౌన్లోడ్ చేసేటప్పుడు అది కంపల్సరీ అథెంటికేషన్ అడుగుతా పోద్ది. కాంటాక్ట్స్ అలోనా అలోవే ఇచ్చేస్తారు. బ్లాక్ లేదు, అందరూ అలోవే ఇస్తారు. బ్లాక్ అంటే అట్లా ఎవరు ఏం అడిగినా సరే దాంట్లో photos, images, contacts, front camera అన్నీ అలో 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 అని కొట్టి ఫైనల్గా అది డౌన్లోడ్ అయితేనే మనకు మూవీ వస్తుంది, లేకపోతే మూవీ రాదు. ఆ విధంగా డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ యొక్క వెబ్సైట్ చూస్తున్నారు అంటే మీ యొక్క ఫోన్ పూర్తి ఇన్ఫర్మేషను ఆ సైట్ అతని దగ్గర ఉన్నట్టే, మీరు ఆపరేట్ చేస్తున్న ప్రతిదీ అతను చూస్తున్నట్టే. అందరూ గమనించాలి. అంత ఈజీగా ఎవరు కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద కొత్త మూవీ ఎవరు మీకు మొబైల్లో లైవ్ ఇవ్వడు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా అటువంటిది ఏదైనా ఉంటే మాత్రం డిలీట్ చేసేసుకొని పేమెంట్తో వచ్చేటటువంటిది ఏదైతే ఉందో అదే చూడండి తప్ప ఫ్రీగా ఎవరు ఊరికనే ఇవ్వడు. కాబట్టి మీ యొక్క కాంటాక్ట్స్, మీ ఫొటోస్, మీ ఇమేజెస్, మీకు సంబంధించిన పూర్తి డాటా అతని హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా అందరూ కూడా గమనించండి.
Right, okay. తర్వాత ఇంకొకటి, ఇది ఒక పాయింట్. రెండు, ఇంకొక పాయింట్ ఏంటంటే అందరూ మొబైల్ ఫోన్స్ వాడుతున్నారు. చాలామంది మొబైల్ ఫోన్స్ లాస్ అవుతూ ఉంటాయి. అంటే రెండు రకాలుగా లాస్ అవుతూ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు తెలియకుండా ఎక్కడో పెట్టి మర్చిపోయి పోతుంటుంది. రెండోది వచ్చేసి ఎవరో ఒకరి ద్వారా దొంగిలించబడటం జరుగుతుంది. Right, okay. దొంగిలించబడిన తర్వాత ఎక్కువ శాతం ఏం చేస్తారు, అబ్బో ఇది నేను 4 సంవత్సరాల నుంచి వాడుతున్నాను, నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు ఈ నెంబరు, ఈ నెంబర్ పోతే ఎట్లా అని చెప్పేసి టక్కన ఏం చేస్తారంటే ఆ నెంబర్ని బ్లాక్ చేస్తారు. వెంటనే సేమ్ నెంబర్ మళ్ళీ తీసేసుకుంటారు. రెగ్యులర్గా జరిగేది అంతేనా? ఎవరైనా చేసేది అంతే కదా?
అంతే సార్.
Right, okay. ఇప్పుడు దాంట్లో ఆ పోయినటువంటి ఫోన్ యొక్క వాల్యూ 10,000 అనుకోండి. సరే 10,000 పోతే పోయిందని చెప్పేసి అందరూ కూడా వదిలేసి ఇంకో 10,000 పెట్టి ఇంకో ఫోన్ కొనుక్కుంటారు. Right, okay. ఆ 10,000 కంటే కూడా ఇంపార్టెంట్ అయినటువంటి వస్తువు దాంట్లో ఇంకోటి ఉంది. ఏంటది? మీ యొక్క పర్సనల్ డేటా ఉంది దాంట్లో. మీ యొక్క పర్సనల్ డేటా ఉంది దాంట్లో. దాన్ని మీరు అంత ఈజీగా వదిలేస్తే అది మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ పోయిన మొబైల్ని మీరు వెంటనే టెక్నికల్గా ప్రొసీజర్ ప్రకారం కనుక బ్లాక్ చేయకపోతే మీ దొంగిలించబడిన ఫోన్ని నేరస్తుడు ఏం చేస్తాడంటే నేరాలకు వాడతాడు, అఫెన్స్ చేయడానికి యూజ్ చేస్తాడు. అఫెండర్ ఎప్పుడు వాడి మొబైల్ వాడు వాడు నేరం చేయడానికి, అఫెన్స్ చేయడానికి. ఎక్కడో దొంగిలించబడింది, ఎక్కడో దొరికిన ఫోన్ని మాత్రమే వాడు యూజ్ చేస్తారు. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫోన్ మొబైల్ పోయింది అనగానే వెంటనే ఆ సిమ్ బ్లాక్ చేయాలి. బ్లాక్ చేసిన తర్వాత సేమ్ నెంబర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వెంటనే ఆ పోయిన మొబైల్ మీద మనం కంప్లైంట్ ఒకటి రేస్ చేయాలి. కంప్లైంట్ ఏ విధంగా రేస్ చేయాలి? ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నటువంటి మొబైల్స్లో చూడండి, కంపల్సరీ CEIR అనేటటువంటి పోర్టల్ ఒకటి ఉంటుంది. www.ceir.gov.in అని చెప్పేసి CEIR portal ఉంటుంది. సెంట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎక్విప్మెంట్ అని చెప్పేసి ఉంటుంది. దాంట్లో కనుక మీరు కంప్లైంట్ కనుక రేస్ చేస్తే దాంట్లో ఏ టైంలో, ఏ డేట్లో, ఏ ప్లేస్లో మీ ఫోన్ పోయింది అనే వివరాలు వాడు అడుగుతాడు. దాంట్లో అడిగినప్పుడు ఎప్పుడైతే మీరు దాంట్లో కంప్లైంట్ రేస్ చేస్తారో ఇమీడియట్గా మీకు ఒక ఐడి జనరేట్ అవుతుంది. అంటే పలానా టైంలో పలానా డేట్లో మీ ఫోన్ పోయింది కాబట్టి మీ యొక్క పోలీస్ స్టేషన్ పరిధి ఇది అని చెప్పేసి మీ యొక్క ఐడి క్రియేట్ అవుతుంది. అంతటితో ఆ యొక్క ఫోన్ పోయిన డేటు టైం తర్వాత నుంచి ఏదన్నా అఫెన్సెస్ జరిగినా మీకు సంబంధం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు కంప్లైంట్ రేస్ చేశారు కాబట్టి. అది ఒక ప్లస్ పాయింట్. రెండో ప్లస్ పాయింట్ ఏంటి, ఒకవేళ ఎప్పటికైనా సరే మొబైల్ ఎవరికైనా పోయింది దొరికింది అంటే ఎప్పుడు నెల దాచిపెట్టినా, 2 నెలలు దాచిపెట్టినా, 6 నెలలు దాచిపెట్టినా, సంవత్సరం దాచిపెట్టినా మళ్ళా దానిలో సిమ్ వేసుకొని వాడుకోవాలే కానీ ఇంకేం చేయలేరు కదా దీన్ని.
కంపల్సరీ సిమ్ వేసుకొని యూజ్ చేయాలి. ఎప్పుడు సంవత్సరం తర్వాత అయినా సరే ఆ మొబైల్లో కనుక కొత్త సిమ్ వేశారు అంటే ఇమ్మీడియట్గా మీ ఫోన్కి SMS వస్తుంది. మీ పోయినటువంటి ఫోన్ మీరు ఏదైతే కంప్లైంట్ రేస్ చేశారో అది యాక్టివేట్ అయ్యింది, అది ఆ ఫోన్ యాక్టివేట్ అయింది కాబట్టి మీరు మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్కి సంప్రదించండి అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వస్తుంది. కాబట్టి అందరూ కూడా గమనించి ఎవరన్నా మీ యొక్క మొబైల్ ఫోన్ కనుక పోతే ఈ CEIR portal ఏదైతే ఉందో దాన్ని వినియోగించుకోండి. మీ పోయినటువంటి ఫోను ఆఫ్ కోర్స్ అది నెల, 2 నెలలు, 6 నెలలైనా సరే దొరికినప్పుడు మీకు రికవరీ చేసేసి కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు మీకు అప్పగిస్తారు. అంతేగాని మీరు పోయింది కదా అని వదిలేస్తే మాత్రం తద్వారా అఫెండర్స్ ఏంటంటే నేరాలు చేయడానికి ఆ ఫోన్స్ యూజ్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఈ యొక్క మొబైల్ ఫోన్ పోయింది అంటే వెంటనే కంప్లైంట్ రేజ్ చేయండి. కంప్లైంట్ రేజ్ చేస్తే మీకు దాంతో సత్సంబంధాలు అంతటితో కట్ అవుతాయి. తర్వాత మీకు పోయిన ఫోన్కి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ సరే మీ ఫోన్కే SMS రూపంలో కూడా వస్తాయి. కాబట్టి గమనించి ఈ యొక్క పోర్టల్ని CEIR అనే పోర్టల్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఇది ఒక విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తున్నాను. Right, okay. తర్వాత ఇంకొక పాయింట్ దగ్గరికి వస్తే, ఇందాక ఇప్పుడే మన ప్రిన్సిపాల్ సార్ గారు చెప్పారు, డిజిటల్ అరెస్ట్ అని చెప్పి చెప్పారు. డిజిటల్ అరెస్ట్ అంటే సార్ చూసిన దాంట్లో అది హనీ ట్రాప్ అంటారు. హనీ ట్రాప్ ఇప్పుడే నేను మీకు చెప్పాను చూడండి, ఫేస్బుక్లో లేడీ ఫోటో పెట్టంగానే మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ అని. అట్లా ఆ పెద్ద ఆయన ఏం చేశారంటే లేడీస్ ఫొటోస్ పెట్టేసి మీకు పలానా చోట ఇక్కడ ఉద్యోగాలు చేయడానికి మనిషి కావాలని, నాకు అంత ఏజ్ లేదని చెప్పి చెప్పినా కానీ పర్వాలేదని చెప్పి అతని ట్రాప్లో వేయడం, ఆ టీంలో ఇంకో మెంబరే మీరు లేడీస్ పట్ల అసభ్యంగా ప్రవర్తించారని చెప్పేసి ఫోన్లలో బెదిరించి ఫోటోలు చూపించి రకరకాలుగా ఇబ్బంది పెట్టి 1,20,00,000 రూపాయలు అతని దగ్గర ఆయన అకౌంట్ నుంచి వాళ్ళు వేయించుకోవడం జరిగింది. అఫ్కోర్స్ చాలా కష్టపడితే కనుక, చాలా ఎంతో ఎఫర్ట్ చేస్తే కనుక అఫెండర్ని మేము పట్టుకోలేకపోయాము. అఫ్కోర్స్ అరెస్ట్ చేసాము, బట్ చెప్తున్నా అంత దాకా రీచ్ అవ్వాలంటే చాలా కష్టం. ఇక్కడ ఏమైపోతుందంటే నిమిషాల్లో కరెన్సీ మారి కరెన్సీ కాకుండా అదర్ కంట్రీకి కూడా అమౌంట్ వెళ్ళిపోతూ ఉంటాయి నిమిషాల్లో. ఇప్పుడు మనకు ఏటీఎంలో డబ్బులు వేసి మనకు మెసేజ్ రావడానికి ఎంత టైం పడుతుంది, ఒక ట్రాన్స్ఫర్ కొట్టాలంటే ఎంత టైం పడుతుంది, ఓకే అని కొట్టగా టక్ టక్ మెసేజ్ వచ్చేస్తుంది. అంటే అంతే ఇది కూడా. కాబట్టి దయచేసి ఎవరు కూడా అన్నెసరీగా ఏ థింగ్స్ని కానీ దేన్ని కూడా లింకుల్ని కానీ ప్రెస్ చేయొద్దు ఏది కూడా. ఇప్పుడు మీరందరూ పిల్లలు చదువుకుంటున్నారు, అప్ నెక్స్ట్ బెటర్ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఏదైనా బీటెక్ కాలేజ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారు ఏదైనా అనుకోండి, మీకు ఒక లింక్ వస్తుంది. మాది వచ్చేసి SMA degree college, ఇక్కడ అన్ని ఫెసిలిటీలు ఉంటాయి, మేము మంచి ఎడ్యుకేషన్ ఇస్తాము, ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది, మంచి ఫుడ్ పెడతాము అని చెప్పేసి ఒక లింక్ వస్తుంది. రాగానే దాని అడ్రస్ ఉండదు, ఏమి ఉండదు, ఏం లేదు. ఇదేదో వచ్చింది, ఇదేదో బాగుంది అని చెప్పేసి టక్కన మనం దాన్ని ప్రెస్ చేస్తాం. ఆ లింక్ ప్రెస్ చేసాము అంటే కంపల్సరీ మన ఫోన్ హ్యాక్ అవుద్ది. మనకు తెలియకుండా, మనకు తెలియని ఏ అన్నెసరీ లింక్స్ URL IDs ఉంటాయి, బ్లూటిక్తో వచ్చి ఉంటాయి, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే. ఆ లింక్స్ని మాత్రం దయచేసి అన్నెసరీగా ఎవరు కూడా ప్రెస్ చేయొద్దు. ఒకవేళ చేశారనుకోండి, ఇమ్మీడియట్గా మీ ఫోన్ హ్యాక్ అయిపోద్ది. హ్యాక్ అయిన తర్వాత చాలామంది ఈ మధ్య మాకు ఎక్కువ ఇవే కంప్లైంట్స్ వస్తున్నాయి. పోగానే సార్ నాకు తెలియకుండానే వాట్సాప్లో నేను డబ్బులు అడిగినట్టుగా వేరే వాళ్ళకి మెసేజ్లు వెళ్తున్నాయి సార్ అంటున్నారు. అది ఎవరు చేస్తున్నట్టు? ఎవరైతే హ్యాక్ చేశాడో హ్యాకర్ చేస్తున్నట్టుగా, హ్యాకర్ ఆ పని చేస్తున్నాడు. ఫేస్బుక్లో అడుగుతాడు, డబ్బులు అడుగుతాడు, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి పెట్టు అంటాడు. సార్ నేను పెట్టలేదు సార్, నా పేరు మీద ఎవరు పెడుతున్నారు సార్ అంటారు. That means me phone hack అయి ఉందని దాని అర్థం. కాబట్టి అన్నెసరీ లింక్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఎవరు కూడా ప్రెస్ చేయబాకండి, అది ఒకటి. తర్వాత రెండోది వచ్చేసి స్టూడెంట్స్ ఎక్కువ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ఇంకొక సబ్జెక్ట్ ఏంటంటే లోన్ యాప్స్. లోన్ యాప్స్ ఏముంది, చాలా ఫ్రీగా ఒక లింక్తో సార్ మీకు 5,000 రూపాయలు ఇచ్చేస్తాం, మీరు 5 రోజుల్లో 10 రోజుల్లో కట్టేయవచ్చు, ఇబ్బంది లేదు అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. కానీ అది కూడా చాలా చాలా ప్రమాదకరం. మీకు 5,000 ఇస్తాడు లోను, కానీ 5,000 శాంక్షన్ చేస్తాడు, బట్ అతను ఇచ్చేది మాత్రం 3,500 రూపాయలు మాత్రమే ఇస్తాడు. 3,500 రూపాయలు ఇస్తారు, మీరు దాన్ని 5 రోజుల్లో కట్టేస్తారు. కానీ వన్ ఫైన్ డే మళ్ళా 2 days 3 days ఎక్కువ గ్యాప్ కూడా రాదు. తర్వాత మళ్ళీ ఇంకో కాల్ వస్తుంది. ఇంకో కాల్ వచ్చి మీరు డబ్బులు కట్టలేదు, అర్జెంట్గా డబ్బులు కట్టలేదు, లేదంటే నేను కట్టాను అని చెప్పి, లేదు మీరు మాకు కట్టలేదు, మీరు ఎవరికో కట్టారు, అది మా ఐడి ఇది, మీరు దేనికి కట్టలేదు, ఇది దేనికి కట్టారో చూసుకోండి అని చెప్పి చెప్తారు. ఆ విధంగా దగ్గర దగ్గర లోన్ యాప్స్ 5,000 లోన్ యాప్స్ ఉన్నాయి. 5,000 లోన్ యాప్స్ ఉన్నాయి. కాబట్టి ఏది కూడా అంత ఫేర్ కాదు. కాబట్టి ఒక మాట ఇంట్లో అరిచినా తిట్టినా కొట్టినా ఇంట్లోనే తల్లిదండ్రులను అడిగే ఒక రూపాయి అడిగి తీసుకోవాలి తప్ప దయచేసి ఎవరు కూడా లోన్ యాప్స్ బారిన పడకుండా ఇబ్బంది పడద్దు. దయచేసి ఇవే కాకుండా ఇంకా చెప్పాల్సినటువంటివి ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి. మా సైబర్ క్రైమ్ ఎక్స్పర్ట్ ఉన్నటువంటి కిషోర్ గారు మిగతా ఏదైతే ఉన్నాయో అవి కవర్ చేస్తారు. కొద్దిగా వేరే సమయభావం లేనందువల్ల నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి welcome to మన.